Bigg Boss Telugu season ఎయిట్లో అడుగుపెట్టిన కంటెస్టెంట్స్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన nabeel afridi ఒకడు. మొదట్లో పెద్దగా ఆకట్టుకోని అతను క్రమంగా రాటుదేలాడు. బిగ్ బాస్ ఆటను బాగా వంట పట్టించుకొని ఇప్పుడు హౌస్లోనే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్గా మారిపోయాడు. తన ఆట తీరు, మాట తీరుతో బుల్లితెర ప్రేక్షకుల మనసులు గెలుచుకుంటున్నాడు nabeel. దీంతో నాలుగో వారం ఓటింగ్లో టాప్ ప్లేస్లో నిలిచాడీ తెలంగాణ కుర్రాడు. హౌస్లో మరో స్ట్రాంగ్ కంటెస్టెంట్ సోనియాతో ఢీ అంటే ఢీ అనే రేంజ్లో తలపడుతున్నారు nabeel. ఈ కారణంగానే అతని క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. బిగ్ బాస్ హౌస్ లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా దూసుకుపోతున్న nabeel తాజాగా తన ప్రేమ వ్యవహారాన్ని బయటపెట్టాడు. తనతో పాటు వీడియోలో నటించిన ఆద్యారెడ్డి అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నట్లు వెల్లడించాడు. ఆద్య పుట్టినరోజు సందర్భంగా తనతో కలిసున్న ఫోటోలు పోస్ట్ చేసిన nabeel అందులో తన ప్రేమనంతా బయటపెట్టాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు క్యూట్ పేర్ జోడీ బాగుంది అంటూ nabeel, ఆద్యలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు.